రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆర్కీ సంఘ పిలిపి మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్లు ముట్టడి ఇవ్వడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు వరంగల్లో కూడా మేము కలెక్టర్ ముఖ్యంగా మహిళా సంఘం యువజన భాగం అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి ఆర్ట్స్ కాలేజీ నుండి కలెక్టర్ వరకు ర్యాలీగా వచ్చేసి మరి ఇక్కడికి కలెక్టర్కి నెరడా ఇవ్వడం జరుగుతుంది ఏంటంటే ఈరోజు చూసుకుంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాలేజీలలో ఫీజులు మొత్తం బకాయిలు వండి బకాయిలు అయిపోయినాయి మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము నాలుగు వేల కోట్ల రూపాయల బకాయిలను వెంటనే విడుదల చేయాలని వరంగల్ పక్షాన మేము కోరుకుంటున్నాం ఎందుకంటే ఈ రోజు చూస్తున్నాం మనము ఎన్నింటికే ఖర్చు పెడుతున్నారు కానీ మరి విద్య వైద్యానికి రాష్ట్ర ప్రభుత్వము మరి ముందుకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాము ప్రభుత్వం వచ్చిందే విద్యార్థుల పేరు మీద మరి విద్యార్థుల మీరు ఇంత దారుణంగా పోషణ చేస్తున్నారు అర్థమైతే లేదు కొద్దిక్కు డిగ్రీ కాలేజీలో పరీక్షలు నిర్వహించలేకపోతున్నారు అదేవిధంగా మరి ప్రైవేట్ యాజమాన్యాలు ఫీజులు కట్టకపోతే వాళ్ళు సర్టిఫికెట్లు ఇవ్వమని వాళ్ళు ఇబ్బందులు పెడుతున్నారు మరి యావత్తు మొత్తము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు బాగా వెనకబడిపోతున్నారు మరి చదువుకు పెద్ద బిడ్డలు చేస్తానని కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఫీజు రివర్స్మెంట్ స్కాలర్షిప్లు అదేవిధంగా పెట్టింగ్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క బకాయిని వెంటనే విడుదల చేయాలని చాలా పెండింగ్లో ఉన్నటువంటి బీసీ స్కాలర్షిప్లని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కార్యక్రమంగా ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది దీనికి ఆ బీసీ విద్యార్థి సంఘం అధ్యక్షుడు ఉమ్మ రంజిత్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు టీ శ్యామ్ యాదవ్ ఆధ్వర్యంలో కూడా మరి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది మరి గత మూడు సంవత్సరాలుగా మరి బీసీలకు రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంటు పే చేయకపోవడం వల్ల ఇలా విద్యార్థులు అదేవిధంగా ప్రైవేటు విద్యా సంస్థలు కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి మరి రేపు సెమ్ ఎగ్జామ్ జరుగుతూ ఉన్నది ఈ సెమ్ ఎగ్జామ్కి చాలామంది విద్యార్థులకి హాల్ టికెట్లు ఇవ్వకుండా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు జరుగుతున్నది పాస్ అయినటువంటి విద్యార్థులు సర్టిఫికెట్లు తీసుకొని పోయి మరి వేరే కాలేజీలలో జయిన్ అటువంటి పరిస్థితి ఆ రోజు గవర్నమెంటు మరి బీసీలకి కానీ ఎస్సీ ఎస్టీలకు కానీ స్కాలర్షిప్ కూడా మేము పెంచి ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేసి అధికారంలోకి రావడం జరిగింది మరి వచ్చినటువంటి ప్రభుత్వం ఇప్పటివరకు మరి దాదాపు నర గడిచిపోతా ఉన్నా కూడా మరి విద్యార్థులకు సంబంధించినటువంటి స్కాలర్షిప్లు విడుదల చేయకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నారు అదేవిధంగా మరి స్కాలర్షిప్లు అనేది చనిపోయేటువంటి పరిస్థితుల్లో లేదు కాబట్టి బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు సంబంధించినటువంటి స్కాలర్షిప్లు మరియు బీ రియం ఎంబర్స్మెంట్ కూడా పెంచి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మరి కలెక్టరేట్లో ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది పూరి శ్రీనివాస్ గౌడ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్